అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం ఒక హదీస్ తెలుసుకుందాం. హజ్రత్ అబ్దుల్లాహ్ బిన్ అమ్ర్ బిన్ ఆస్ రజియల్లాహు తాలా అన్హు కథనం ప్రకారం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రబోధించారు: ప్రపంచమంతా సామాగ్రియే, అందులో సదాచార సంపన్నురాలైన భార్య అత్యుత్తమ సామాగ్రి లాంటిది. ఈ హదీస్ సహీ ముస్లిం గ్రంథంలోనిది. ఇంకా అబూదావూద్ మరియు నసాయిలలోని వేరొక హదీసులో సదాచార సంపన్నురాలైన భార్య ఈ లక్షణాలను కలిగి ఉంటుందని చెప్పబడింది. భర్త తన వంక చూసినప్పుడు అతన్ని పులకింపజేస్తుంది. భర్త ఆజ్ఞల్ని శిరసావహిస్తుంది. అతను ఇంట్లో లేనప్పుడు తన శీలాన్ని, అతని సొమ్మును కాపాడుతూ ఉంటుంది. కనుక మనిషి ఇహపరాల సాఫల్యం కావాలనుకుంటే ధర్మ పరాయణురాలైన స్త్రీనే వివాహమాడాలి. స్త్రీని ఎంపిక చేసేటప్పుడు ఆమె అందచందాలు, సిరి సంపదలు, వంశ ప్రతిష్టల కన్నా ధర్మానికే ఎక్కువ ప్రాముఖ్యత ఇవ్వాలి. అలాంటి స్త్రీ ఇహలోకంలో ఉత్తమ గృహిణిగా భర్తకు సహకరించటంతో పాటు అతని పరలోక సాఫల్యానికి కూడా తోడ్పడుతుంది. చివరగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలాతో దువా ఏంటంటే, మనందరికీ ఇస్లాం మీద నడుచుకునే సద్బుద్ధిని, భాగ్యాన్ని ప్రసాదించుగాక. ఆమీన్.